Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బీఆర్ఎస్కు కేసీఆర్ తనయ కల్వకుంట్ల kavita బిగ్ షాక్ ఇవ్వబోతున్నారా? ఎవరు ఊహించని కీలక నిర్ణయమేదో kavita తీసుకుంటున్నారా? రాజకీయంగా బీఆర్ఎస్ను దెబ్బ కొట్టేందుకు, ఆ పార్టీ నేతలపై కసిగా పరాభవానికి బదులు చెప్పేందుకు kavita పావులు కదుపుతున్నారా అంటే ఎస్, అలాంటి సూచనలే కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ను అంత పెద్దగా దెబ్బతీసే అంశం ఏంటంటే జూబ్లీ హిల్స్. జూబ్లీ హిల్స్లో పోటీ చేసే విషయమై kavita సీరియస్గా ఆలోచిస్తున్నారట. jagruti పేరుతో, ఇప్పటికే jagruti పేరుతో రాజకీయాలు చేస్తున్న kavita అదే పేరుతో తమ అభ్యర్థిని జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రంగంలోకి దించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కవితపై తీవ్రస్థాయి ఒత్తిడి వస్తుంది. jagruti నేతలు, కొంతమంది బీసీ సంఘాల నేతలు, kavita సొంత ఊరి ప్రజలు కూడా రాజకీయంగా కీలకమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వచ్చిందంటూ కవితపై ఒత్తిడి తెస్తున్నారట. అంటే kavita తరపు నుంచి బీఆర్ఎస్కు పోటీగా, కాంగ్రెస్కు పోటీగా, బీజేపీకి పోటీగా jagruti నాయకుడు ఒకరు అక్కడ రంగంలోకి దిగుతారు, జూబ్లీహిల్స్లో పోటీలోకి దిగుతారు. kavita పోటీ చేస్తుందా అంటే దానిపై ఎలాంటి క్లారిటీ లేదు. కానీ jagruti నుంచి ఖచ్చితంగా ఎవరో ఒకరు అక్కడ పోటీ చేస్తారట. అయితే అఫీషియల్గా kavita ఇంతవరకు ఈ విషయమై ఎలాంటి ప్రకటన చేయకున్నా ఆమె రాజకీయ వ్యూహాలు మాత్రం అలాగే కొనసాగుతున్నాయి. తరచుగా జూబ్లీహిల్స్ నేతలతో రహస్య సమావేశాలు నిర్వహిస్తూ, రహస్యంగా మంతనాలు జరుపుతూ, బీసీ సంఘాలను కలుపుకుపోతూ జూబ్లీహిల్స్పై kavita ఫోకస్ పెట్టిన మాట వాస్తవమే. మరి kavita అక్కడ పోటీ చేస్తే, అంటే kavita పార్టీ jagruti సంస్థ అక్కడ పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? అసలే కాంగ్రెస్ ప్రభుత్వం, brs అక్కడ గెలిపించుకోవాలి తమ అభ్యర్థినంటే సానుభూతి ఓట్ల కన్నా కాంగ్రెస్తో టఫ్ ఫైట్ చేయాల్సి ఉంటుంది. మరోవైపు బీజేపీ ఉండనే ఉంది. మజ్లిస్ పార్టీ కాంగ్రెస్ వైపే అడుగులు వేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మజ్లిస్ పార్టీ కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ సిట్టింగ్ సీట్ను గెలుచుకోవాలంటే బీఆర్ఎస్కు కత్తి మీద సామే. ఖచ్చితంగా గట్టి పోటీ ఉంటుంది. సానుభూతి ఓట్లు వచ్చినా రాకున్నా పోటీ మాత్రం ఉంటుంది. ఇలాంటి పరిస్థితిలో kavita తరపు నుంచి jagruti అభ్యర్థి రంగంలోకి దిగితే అది బీఆర్ఎస్కు ఊహించని పరిణామమే, ఆశనిపాతమే. అవును, బీఆర్ఎస్కు ఓట్లు గండం ఉంటుంది, ఓట్ల చీలిక గండం ఉంటుంది. ఎంత అవునన్నా కాదన్నా కవితకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. kcr కూతురుగా ఆమెకు గుర్తింపు ఉంది. ఆమె రాజకీయ చాతుర్యం, ఆమె మాట తీరుకు జనాల్లో అంతో ఎంతో అభిమానం ఉంది. అది జూబ్లీహిల్స్లో వర్కౌట్ అయితే jagruti పార్టీ గెలిచే అవకాశం ఎంత మాత్రం ఉండదు. కాంగ్రెస్కు బీజేపీకి మధ్య పోటీ ఉంటుంది, కాంగ్రెస్ బీఆర్ఎస్కు మధ్య పోటీ ఉంటుంది, ఎంఐఎం సపోర్ట్ కాంగ్రెస్కు ఉంటుంది. పోటీ మాత్రం కాస్త గట్టిగానే ఉంటుంది. ఇలాంటి పరిస్థితిలో ఒక్క ఓటు అటు ఇటైనా brs ఆశలు గల్లంతే. jagruti ప్లాన్ కూడా అదే. ఖచ్చితంగా అక్కడ పోటీ చేసి బీఆర్ఎస్ను ఓడించాలన్నదే jagruti ప్లాన్. ఇందులో భాగంగానే kavita తనకు సంబంధించి, తన క్యాడర్కు సంబంధించి, తన jagruti సంస్థకు సంబంధించి ఒక బలమైన నేతను జూబ్లీహిల్స్లో పోటీకి దింపుతారట. కసిగా బీఆర్ఎస్ను ఓడించే లక్ష్యంగానే ఆ అభ్యర్థి ప్రచారం చేస్తారట. ఇది బీఆర్ఎస్కు హైటెన్షన్ కలిగించే మాటే, కలిగించే విషయం కూడా. ఎందుకంటే ఓట్లు ఖచ్చితంగా చీలుతాయి. kavita పేరుతో, jagruti పేరుతో ఎంతో ఇంతో ఓట్లు చీలడం ఖాయం. ఒక్క ఓటు తేడా వచ్చినా ఓడిపోవడం ఖాయం కదా. అలాంటి పరిస్థితిలో నిజంగా kavita తన అభ్యర్థిని రంగంలోకి దించితే ఎలా అంటూ ఇప్పుడు brs మల్లగుల్లాలు పడుతుంది, టెన్షన్ పడుతుంది. రాజకీయ వర్గాల్లోనూ రాజకీయ పరిశీలకుల్లోనూ ఇప్పుడు kavita stand పైనే ప్రధానంగా చర్చ జరుగుతుంది.